హలో అండి, గుత్తి వంకాయ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లోనే చేసుకోవచ్చు. గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. మరి అదంటేనే అందరికీ చాలా చాలా ఇష్టము. ప్రతి ఫంక్షన్లోనూ పెళ్ళిళ్ళలోనూ తప్పకుండా పెడుతుంటారు. మరి కొత్తగా ట్రై చేసే వాళ్ళకి గుత్తి వంకాయ కర్రీ అంతగా రాదండి, అడగంటిస్తుంటుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి పల్లీలు వేసుకుని వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి వన్ స్పూను ధనియాలని, హాఫ్ స్పూను జీలకర్రను వేసుకోండి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకోండి. అలాగే వన్ స్పూను నువ్వులు కూడా వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్కని, రెండు వెల్లుల్లిపాయలను వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరిని కూడా వేసుకొని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి చింతపండు కూడా కొద్దిగా తీసుకొని వేసుకోండి. అలాగే పావు స్పూను పసుపుని, అలాగే మీ కారానికి తగ్గట్టు నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఇక్కడ పావు కేజీ వంకాయలకి చేస్తున్నాను. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను తెల్ల వంకాయలని తీసుకున్నాను. పసుపు ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వీటిని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలా పెట్టుకుంటేనే కరుణ రాకుండా ఉంటుంది. వంకాయని కట్ చేసినప్పుడు వాటర్లో ఉప్పు పసుపు వేసిన వాటర్లో పెట్టుకోవాలి. అప్పుడే వంకాయ టేస్ట్ అనేది మారకుండా చేదు కాకుండా ఉంటుందండి. ఇప్పుడు వంకాయని ఇలా ఫ్లవర్ లాగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లో కూరుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా లోపలంతా కూడా పట్టేటట్టు మొత్తం అంతా మసాలాని ఇలా పట్టించి పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి రెడీ చేసి పెట్టుకోండి. మిగిలిన స్టఫింగ్ని అలాగే ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, కుక్కర్లో చేసుకున్నామని, అందుకే నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్లోకి ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే తీసుకోవాలండి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర అలా వేసుకొని పోపు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోండి. ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, వాటిలన్నింటిని వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వంకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మొత్తం వంకాయలంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం వంకాయలంతా కూడా లైట్గా వాడిపోతాయి. చూసారు కదా, ఇలా కొద్దిసేపు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిగిలిపోయిన స్టఫింగ్ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. మొత్తం వేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఈ మిక్సీ కడుక్కున్న వాటర్ని కూడా ఒక గ్లాసు వరకు తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారం తగ్గిందేమో చూసుకోండి, లేదంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకి వంకాయలు అనేది ఉడికిపోతాయి. దానికోసం కష్టపడాల్సిన అవసరం లేదు. టూ విజిల్స్ తర్వాత కాసేపు అయినాక కుక్కర్ని మూత తీసుకొని చూసామంటే పర్ఫెక్ట్గా వంకాయ అనేది ఉడికిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
మార్నింగ్ మార్నింగే పిల్లలకి స్కూల్కి బాక్సులు చేసేటప్పుడు ఇలా సింపుల్గా కుక్కర్లోని గుత్తి వంకాయని చేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.